హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రానున్న 24 గంటల్లో అంటే రేపటి రోజు మే 27 మంగళవారం రోజు ఒక స్త్రీ ద్వారా ఒక నిజం అనేది మీకు బయటపడబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ నిజం ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశీ వివాహంలో ఉందా, మీ భార్య పురుష వివాహంలో నుంచి విడిపించడానికి మీకు ఇష్టమైన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్య అయినా కానీ ఒకే ఒక ఫోన్ ద్వారా మీ సమస్యను పరిష్కరించబడను. గురూజీ కుమారస్వామి గారిని సంప్రదించవలసిన నెంబర్ 9985520079కి ఒకే ఒక ఫోన్ కాల్ చేయండి. మూడే మూడు రోజుల్లో మీ సమస్య అనేది పరిష్కరించుకోండి. ఇంకా ఈ మేషరాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుంది. ఈ మేషరాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కాబట్టి ఇప్పుడు వీరికి ఎంతటి అదృష్టం అనేది వచ్చిందని చెప్పుకోవాలి. ఇంకా ముందుగా మీరు ఉద్యోగం చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగులు చేసేవారైతే అనుకూలం అనేది బాగానే కనిపిస్తుంది. అంటే ఉద్యోగస్తులు చేసేవారికి ప్రమోషన్ రావడం కానీ, లేకపోతే వేరే ఉద్యోగం అవకాశం కూడా ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మంచిగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఉద్యోగం గురించి ఏమాత్రం కూడా ఆలోచించిన అవసరం అయితే లేదు. అలాగే ఎంతో కాలం నుంచి చదువు అయితే సరే మాకు ఉద్యోగాలు రావడం లేదు, సరిగా శాలరీ పెరగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు బాధపడకండి. ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చి మీ అదృష్టాన్ని పెంచే అవకాశం అయితే ఈ స్త్రీ వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోయే అవకాశం అయితే ఉంది. ఇది మీ కుటుంబ సంబంధమైన విషయమైనా, ఉద్యోగ సంబంధమైన విషయమైనా కానీ, లేక బిజినెస్కు సంబంధించి విషయమైనా కానీ మీకు ఒక కొత్త మార్గాన్ని తెరిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ మార్పును జాగ్రత్తగా సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. అలాగే మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ పెరుగుతుందంటే జీతం పెరగబడుతుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా అంతా కూడా ఇప్పుడు మీకు మంచే జరుగుతుందని చెప్పాలి. మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించే అవసరమైతే లేదు. అలాగే మీ సహన ఉద్యోగులతో అన్నీ కూడా కొన్ని కొన్ని గొడవలు, విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. వారు మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ అనేది ఉంటారు. మీరు దేని గురించి కూడా ప్రమోషన్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. అంటే ఎలాంటి బాధ అనేది పెట్టుకునే అవసరమైతే లేదు. మీరు కోరిన కోరికను కూడా తప్పకుండా నెరవేరుస్తున్నాయి. దేని గురించి కూడా ఆలోచించకండి.
అలాగే ఈ మేషరాశి వారికి కెరీర్ పరంగా చూసినట్లయితే కనుక కెరీర్ పరంగా అనుకూలత అయితే బాగానే కనిపిస్తుంది. మీ కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మారాలని మీరు కోరుకుంటున్నారో అదేవిధంగా మారబోతుంది. మీ కెరీర్ పరంగా మీరు ఎన్నో విజయాలను కూడా సాధించబోతున్నారు. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. మీ కెరీర్ గురించి ఏమాత్రం కూడా ఆలోచించిన అవసరమైతే లేదు. అంతేకాకుండా అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టమే చూస్తున్నారు. అంతా కూడా మీకు అనుకూలమైన జీవితాన్నే చూస్తారని చెప్పాలి. ఎంతో కాలం నుండి ఏవైతే పనులు మొదలు పెట్టాలనుకుంటున్నారో అన్ని ఆటంకాల కారణంగా, అంటే మీ కుటుంబ సమస్యలు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు ఆ పనిని మధ్యలోనే ఆపేసినట్లయితే కనుక ఈ సమయంలో ఒక ఆటంకం లేకుండా అస్సలైతే ఉండదు. మీరు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉండగలుగుతారు. అన్నని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా మీరు గడపబోతున్నారు. దీని గురించి కూడా మీరు ఆలోచించకండి. మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. కొత్త కొత్త వాళ్ళు మీ జీవితంలోకి రాబోతున్నారు. కాబట్టి కొత్త కొత్త స్నేహితులు కానీ లేకపోతే మీ కుటుంబంలో ఎవరైనా కానీ కొత్త వ్యక్తులు రావడం ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే విందు వినోదాలతో ఈ సమయంలో మీరు పాల్గొంటారు. ఎక్కువగా మీరు ఎక్కడైతే ఫంక్షన్కి హాజరవ్వడం ఇలాంటివన్నీ కూడా మనకి ఈ సమయంలో అయితే బాగా కలిసి వస్తుంటాయి. పాత పాత వాళ్ళకి కూడా కలుస్తారు. అంటే మీ పాత స్నేహితులు కానీ పాత బంధువులు కానీ ఎప్పుడో మీకు ఎవరైనా సిచ్యువేషన్లో పరిచయమైన వాళ్ళని కానీ మళ్ళీ మీరు కలవడం అనేది ఇవన్నీ కూడా కలిసి వస్తుంటాయి. అంటే ఒక సందర్భంలో మీ జీవితంలోకి వచ్చి ఎవరైతే మీకు సహాయం చేశారో అలాంటి పాత్ర వ్యక్తుల్ని కూడా ఈ సమయంలో మీరు కలవబోతున్నారు. అంతేకాకుండా వారితో మీ సంతోషకరమైన ఆనందమైన సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. మీకు మీ కుటుంబంలో అన్నీ ముఖ్యంగా మీ బంధువులతో కానీ లేకపోతే బయట వ్యక్తులతో కానీ మీ స్నేహితులతో కానీ మీకున్న విభేదాలు ఏవైనా కానీ గొడవలు జరిగినట్లయితే కనుక అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. కాబట్టి మీరు వారితో సంతోషంగా ఆనందంగా ఉన్నట్లయితే కనుక మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇంకా ఈ మేషరాశి వారికి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా మీరు డబ్బు అనేది బాగానే సంపాదించారు. డబ్బుకు లోటు అనేది అస్సలు కనిపించడమే లేదు.
ఆసక్తి లాభం, ఆస్తి లాభం అనేది కూడా కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకుండానే డబ్బు అనేది వస్తూ ఉంటుంది. అది చూసినప్పుడల్లా మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇన్ని రోజుల కింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదించడాన్ని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతుంటారు. గతంలో మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అన్ని విధాలుగా కూడా మనం ఇప్పుడు చూసినట్టయితే మీరు ఫలితమే చూస్తారు, అంతా కూడా మీరు కోరుకున్న వంటి జీవితాన్నే చూస్తారని చెప్పాలి. నిజానికి చెప్పుకోవాలంటే మేషరాశి జాతకులు ఎప్పుడు కూడా ప్రతి విషయాన్ని ఆలోచన లేకుండా ఒక స్టెప్ అస్సలు తీసుకోరు. ఎప్పుడు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అది ఆలోచన లేకుండా ఏ పని కూడా అస్సలు చేయరు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి తర్వాతే నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అసలు మనం ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే మన కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇలా ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడే కాదు, మీరు ఎప్పుడు కూడా ఎక్కువగా అదృష్టాన్ని పొందుతారని చెప్పాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో మీరు ఎక్కువగా అదృష్టాన్ని అయితే పొంది ఉన్నారు. ఆలోచన లేకుండా ఏ పని చేయడం కాబట్టి అందులో విజయం ఎలా వస్తుందో, మనం చేసే పనిలో మనం ఎంతవరకు లాభాలు అనేది పొందవచ్చో కూడా ఇలా ప్రతి దాని గురించి మనం కూడా ఎక్కువ శాతం ఆలోచిస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇలాంటి ఆలోచన వీరికి ఉండడం కారణంగానే మీరు ఎప్పుడు కూడా డబ్బు మంచిగా సంపాదించుకుంటున్నారు. ఈ సమయంలో మీరు అతిగా డబ్బు అతిగా మంచి రాబోతుందని ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ ఎక్కడ కూడా ఎటువంటి కష్టాలు కూడా ఎదుర్కోకూడదు. అంటే మీకు వచ్చిన దాంట్లో కొంచెం అందరికీ సహాయం చేయడం మంచిది. అంటే కొంతమంది సహాయం కోసం మీ దగ్గరికి వస్తారు కదా, అలాంటి వారికి కాదు అనకుండా సహాయం చేయండి, కాదు అనకుండా సహాయం చేయండి. అలాగే మీకు తోచిన విధంగా ఎవరికైనా కానీ అన్నదానం చేయడం కానీ, లేకపోతే ఎవరికైనా కానీ డబ్బు సహాయం చేయడం కానీ ఇలాంటిది చేయడం, అప్పుడు మీ దగ్గర లేకపోయినా సహాయం చేయడానికి ఎంతైనా ప్రయత్నం చేస్తారో, ఇప్పుడు మీ దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు ఇవ్వడం కూడా అంతే ప్రయత్నం చేయండి. ఇప్పుడు సహాయం చేయడం కూడా అంతే ముఖ్యం. అంతేకాకుండా ఇంకా మీ జీవితం గురించి తిరుగుతూ ఉందామని చెప్పాలి. ఎప్పుడు కూడా మనం ఒకరికి సహాయం చేస్తేనే మన జీవితం బాగుంటుందని చెప్పుకోవాలి.
ఎప్పుడు కూడా మన జీవితంలో ఒకరికి అన్నం పెడతామో లేకపోతే ఒకరికి ఆర్థిక సాయం చేస్తేనే మనకు కూడా తిరిగి ఆ డబ్బు వస్తుందని చెప్పాలి. తిరిగి ఆ పుణ్యం మనకే వస్తుందని ఏదో ఒక రూపంలో మనకి ఇచ్చి ఆ మాత్రం తిరిగి పొందగలుగుతున్నాం. కాబట్టి సహాయం చేస్తే విషయంలో మాత్రం ఏమాత్రం కూడా ఆలోచించకండి. ఆలోచన లేకుండా సహాయం చేయండి. అలాగే గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారితో జాగ్రత్తగా ఉండాలి. వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు. ఎందుకంటే గతంలో జరిగిన విషయాలు కొంచెం కూడా వారిలో ఫీలింగ్ అనేది ఉంటాయి కదా. అంటే వారు మారిపోయినట్లుగా మిమ్మల్ని చూసి చెప్పించడానికి కూడా ఇంకా ఏదో ఒకటి మోసం అనేది చేయాలో లేకపోతే ఏదో ఒక రకంగా ఫీలింగ్ అనేది ఉంటుంది. ఆ ఫీలింగ్ అనేది వారితో పోయినంత వరకు కూడా జస్ట్ స్నేహమే చెయ్యండి, సీక్రెట్ షేర్ చేసుకోకండి. అలాగే మంచిది కాదు. అంతేకాకుండా వ్యక్తిగత విషయాలు కానీ మీ కుటుంబానికి సంబంధించినవి కానీ బిజినెస్ సంబంధించినవి కానీ ఏవి కూడా అస్సలు షేర్ చేసుకోకండి. మీరు ఒక విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఇప్పుడు మీరు మీ నుంచే జరుగుతుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని చెప్పాలి. ఇంకా స్త్రీ అంశానికి వస్తే మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలో కొత్తగా ఒక మహిళ రాబోతున్నారు. ఆమె రాక మీ జీవితాన్ని పూర్తిగా మార్చే విధంగా ఉంటుంది. ఇది ప్రేమ, వ్యాపారం, ఉద్యోగం లేదా కుటుంబ సంబంధాలు కావచ్చు. మీరు ఆమెను ఎలా స్వీకరిస్తారో, ఎలా సంభవించబోతున్నారు అనేది మీ భవిష్యత్తును నిర్మించుకుంటుంది. స్త్రీ ప్రవేశం మీ జీవితం ఎలా మారబోతుందో తెలుసుకోండి. 1. ప్రేమ, దాంపత్యం. మీకు ఇప్పటికే రిలేషన్షిప్లో ఉన్నవారైతే మీ జీవిత భాగస్వామితో మరింత సమీపరంగా ఉండే అవకాశం అయితే ఉంది. కొద్దిగా ఒక వ్యక్తి ప్రవేశించనుంది. ఇది ప్రేమగా మారుతుంది, లేకపోతే మంచి స్నేహం కూడా మారుతుంది అన్నది మీపై ఆధారపడి ఉంటుంది. మీ జాగ్రత్తలు అవసరం. ఇది మీ జీవిత భాగస్వామితో అనవసరంగా గొడవలకు దారితీయకూడదు. ఉద్యోగం, వ్యాపారం, కార్యక్రమంలో ఒక స్త్రీ వ్యక్తి మీకు సహాయపడే అవకాశం అయితే ఉంది. ఒక మహిళ మీకు మెంటల్గా మారవచ్చు. మీకు ఉద్యోగంలో మంచి అవకాశాలు తెచ్చిపెట్టేలా చేయవచ్చు. బిజినెస్ చేసేవారైతే స్త్రీ కాంట్రాక్ట్ లేదా బిజినెస్ పార్ట్నర్ వల్ల గొప్ప అవకాశాలు అయితే వస్తున్నాయి. మీ కుటుంబం, వ్యక్తిగత జీవితం, కుటుంబ వ్యవహారంలో ఒక మహిళ ముఖ్యమైన పాత్ర అయితే పోషించబోతుంది. అమ్మ, అక్క, చెల్లి లేదా ఒక ముసలి మహిళ మీకు అర్థమైన సలహా ఇవ్వచ్చు. మీకు ఆమె మాటకు తక్కువ అంచనా వేయకూడదు. ఆమె చెప్పే మాటలు మీకు భావించడానికంటే ఎక్కువ విలువైనవి కావచ్చు. స్త్రీ వల్ల వచ్చే ప్రమాదాలు తప్పక తెలుసుకోవాల్సిన విషయాలైతే మీ జీవితంలోకి వచ్చే మహిళ పాజిటివ్ మార్పును తేవచ్చు. కానీ అన్ని సందర్భాల్లో సమస్య కూడా తీసుకురావచ్చు.
కాబట్టి కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తులపై వెంటనే నమ్మకం పెట్టుకోకండి. అంతేకాకుండా ప్రేమలో ఉండే ఆమె ప్రేమపై నిజమైన ప్రేమతో ఉందా లేదా మీకు లాభం కోసం వచ్చిందా అన్న దాని గురించి మీ యొక్క వ్యక్తి జీవితంలో ఎవరైనా మహిళ మీ కుటుంబ బంధాలకు దెబ్బతీసేలా ప్రవర్తిస్తే కనుక తప్పుడు నిర్ణయాలు అయితే తప్పకుండా తీసుకోవద్దు. మీరు చేసే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తుకు ప్రభావం చేస్తుంది. కాబట్టి స్త్రీ వ్యక్తుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇలా స్త్రీ రాక వల్ల మీ జీవితంలో కొత్త మార్పులు రావడం ఖాయం. కానీ ఈ మార్పులకు ఎలా హ్యాండిల్ చేయాలంటే దానిపై పూర్తిగా మీ నిర్ణయం ఆధారపడి ఉంటుంది. మీరు బాగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటే కనుక ఇది మీ జీవితాన్ని ఒక కొత్త స్థాయికి అయితే తీసుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. ఓకే అండి, చూశారు కదండి మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్.